వైరల్ జ్వరాల గురించి ఈరోజు టాపిక్.
Okay
so viral జ్వరాలు అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి? ఫస్ట్ అక్కడి నుంచి వద్దాం.
యా ఓకే గుడ్. ఎలా ఉందంటే లైక్ వైరల్ ఫీవర్ చాలా రకరకాలు ఉన్నాయి. దానిలో మనకు కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. సో దాని గురించి మనం డిస్కస్ చేద్దాం.
Okay, sure sir.
Okay, and like dengue, swine flu, okay, and maybe chikungunya, okay, and along with that any sort of flu is counted in a viral fever.
Okay.
Yeah, any sort of flu, so that is counted in a viral. And along with ఆ ఫ్లూ తప్పటి మనకు ఎప్పుడైనా జ్వరం వచ్చేసిందంటే వైరల్ ఫీవర్లో అది కౌంట్ అవుతుంది. ఓకే, అండ్ ఇప్పుడు వచ్చే సీజన్లు లైక్ ఎప్పుడైనా మనకు ఎక్కువగా వర్షం పడితే లేకపోతే ఎక్కువగా కూల్ క్లైమేట్ ఉన్నప్పుడు వచ్చే జ్వరం వచ్చేసి రకరకాలు ఉంటాయి. దానిలో ఈవెన్ ఇది అన్ని కాకుండా ఈవెన్ మనకు ఈ కోవిడ్ అన్నీ కూడా వైరల్ ఫీవర్ అని కౌంట్ అవుతుంది.
ఓకే.
ఓకే, అండ్ దీనిలో ఇప్పుడు ప్రజెంట్లీ ఉన్న సీజన్లో వచ్చే ఫీవర్ ఎక్కువ మందికి వచ్చింది ఏంటంటే లైక్ డెంగ్యూ వచ్చింది, అండ్ ఇంకో కొంతమందికి లైక్ నార్మల్ ఫ్లూ ఫీవర్ కూడా వచ్చింది అనమాట. Okay, that is also counted in viral. Okay, whenever symptoms is raised like anything, తర్వాత మనకు ఫీవర్ వచ్చేస్తే అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటికలీ మనకు వైరల్ ఫీవర్ అని మనం అనుకోవచ్చు.
Okay. కానీ డాక్టర్ గారు, ఇదివరకు కాలంలో చూసుకుంటే జ్వరం అంటే నార్మల్గా జ్వరం వచ్చేది. ఇప్పుడున్న జ్వరాలను తీసుకుంటే కనుక చాలా మటుకు వైరల్ ఫీవర్లో కన్వర్ట్ అయిపోతుంది. ఎందుకు అలా జరుగుతుందంటారు? ఎందుకంటే ఇదివరకు టెంపరేచర్ చూసుకుంటే హండ్రెడ్, ఓకే, బాగా ఫీవర్ వస్తే వన్ నాట్ వన్.
Because
ఇప్పుడు రావటం రావడమే ఫీవర్ అనేది one nought two, one nought three రేంజ్కి వెళ్ళిపోతుంది కదా, ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
yeah very good question and public ఇది చాలా యూస్ఫుల్ క్వశ్చన్ అనమాట. బేసికలీ మనకు ఇమ్యూనిటీ ఎప్పుడైనా తగ్గిపోయిందంటే ఆటోమేటికలీ మనకు any sort of infection, maybe viral infection, maybe bacterial infection or fungal infection మనకు ఈజీగా అటాక్ అవుతుంది.
ఓకే.
సో మనం చేయాల్సింది అక్కడ ఏంటంటే లైక్ మన ఇమ్యూనిటీకి మనం పెంచాలి. ఓన్లీ ఒకరికి లైక్ శరీరం చాలా లావుగా ఉంది బట్ వాళ్ళకు ఇమ్యూనిటీ చాలా లో ఉంది, ఎలా ఉంటే కూడా వాళ్ళకు కూడా ఫ్రీక్వెంట్ అటాక్ ఉంటుంది. Okay,
అంటే ఒబెసిటీతో ఉన్న వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందంటారా?
yes, definitely.
Okay.
Yeah, so అక్కడ మనకు చేయాల్సింది ఏంటంటే మన ఇమ్యూనిటీ పెంచాలి. ఇమ్యూనిటీ బూస్టర్ ఫుడ్ మనం తీసుకోవాలి. తీసుకుంటేనే హండ్రెడ్ పర్సెంట్ మనకు Health బాగుంటుంది.
ఓకే.
లేకపోతే ఏమవుతుందంటే ఫ్రీక్వెంట్ అటాక్స్ అన్నీ వస్తూనే ఉంటాయి and we have to manage that.
Okay.